హాయ్ అండి అందరికీ. ఈరోజు వంకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఒక స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోవాలి. అలాగే నాలుగు మూడు వెల్లుల్లి రెబ్బలు, మూడు పచ్చిమిర్చి యాడ్ చేసుకుని కలుపుకోవాలి. కలిపిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. వాటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకొని మగ్గేంత వరకు మూత పెట్టుకుని ఉంచాలి. కొద్దిసేపటి తర్వాత వంకాయ ముక్కలు ఇలా మగ్గిపోతాయి. చూసారు కదా, మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత రోట్లో వేసుకుని, నేను సాల్ట్ యాడ్ చేయట్లేదు, ఆల్రెడీ కొంచెం వేసాను కాబట్టి లాస్ట్లో యాడ్ చేస్తాను. రోట్లో వేసుకుని కుమ్ముకోవాలి. ఇలా మాది చిన్న రోలు కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకుని కుమ్ముతున్నాను నేను. ఇలా మొత్తం కుమ్మేసిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని తీసుకోవాలి. కుమ్మిన తర్వాత చూసారు కదా పచ్చడి ఎలా ఉంది. ఆ తర్వాత ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకుని ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ మినపప్పు, అలాగే ఒక టీ స్పూన్ శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని వాటన్నిటిని కలుపుకోవాలి. అవి వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు నిలువుగా కోసుకోవాలి. తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొద్దిగా వేగడం కోసం హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
కొంచెం వేగిన తర్వాత ఇందాక కుమ్మి పెట్టుకున్న వంకాయ పచ్చడిని కూడా యాడ్ చేసుకోవాలి. అంతా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. లాస్ట్కి సాల్ట్ చూసి టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. మొత్తం అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత లాస్ట్కి కొత్తిమీర కూడా వేసుకుని అది కూడా మగ్గేంత వరకు మొత్తం మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని లాస్ట్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో రుచికరమైన రో వంకాయ రోటి పచ్చడి రెడీ.